RRR రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు PAWAN KALYAN మీద తొడగొడుతున్నాడా అనేది ఇప్పుడు అందరికీ ఆశ్చర్యకరించే విషయం, ఆందోళన కలిగించే అంశం. అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు రఘురామకృష్ణరాజు గారు అనేది ఒక పెద్ద సస్పెన్స్. PAWAN KALYAN మీదకి డైరెక్ట్గా అంటే ఆయన ఏదో తిట్టారు కొట్టారని కాదు, PAWAN KALYAN గారు ఒక అధికారి మీద చర్యలు తీసుకోండి, అతని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఆర్డర్ ఇస్తే, ఆ ఎంక్వైరీ జరుగుతుండగా అదే అధికారికి రఘురామకృష్ణరాజు గారు ఓపెన్గా క్లీన్ చిట్ ఇవ్వడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. ఇంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ క్లీన్ చిట్ ఇచ్చే సందర్భంలో రఘురామకృష్ణరాజు గారికి ఒక పక్కనేమో పల్లా శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ అధ్యక్షుడు, రెండో పక్కన కొణతాల రామకృష్ణ, జనసేన పార్టీ ఎమ్మెల్యే, వీళ్ళిద్దరిని చెరో పక్కన పెట్టుకుని PAWAN KALYAN గారు ఏ అధికారి మీద అయితే చర్యలు తీసుకోమని, దాని మీద ఎంక్వైరీ చేయమని రికమెండ్ చేశారో, కంప్లైంట్ చేశారో ఆ అధికారికి క్లీన్ చిట్ ఇవ్వడం రఘురామకృష్ణరాజు గారు. అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన ఆ క్లీన్ సర్టిఫికెట్ని రఘురామకృష్ణరాజు గారు క్లీన్ సర్టిఫికెట్ ఇచ్చారని చెప్పి మంత్రిగా ఉన్న పార్థసారథి ఆయన చెప్పడం, మంత్రిగా ఉన్న పార్థసారథి చెప్పాడంటే ప్రభుత్వం చెప్పిందని అర్థం. అంటే ప్రభుత్వంలోనే ఉన్న ఉప ముఖ్యమంత్రి ఒక నాకు కంప్లైంట్ వచ్చింది పలానా అధికారి మీద, భీమవరానికి చెందిన డిఎస్పీ మీద, ఆయన మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి డీజీపీకి, హోంమంత్రికి అందరికీ ఆయన మాట్లాడి ఎంక్వైరీ వేయిస్తే, ఎంక్వైరీ జరుగుతుండగానే ఆ ఎంక్వైరీలో ఏం చెప్తారో తెలియకుండానే రఘురామకృష్ణరాజు గారు మాట్లాడటం, అది కూడా ఇటు పక్క రాష్ట్ర అధ్యక్షుడు, TDP రాష్ట్ర అధ్యక్షుడిని పెట్టుకుని ఈ పక్కనేమో జనసేన ఎమ్మెల్యేని పెట్టుకుని మాట్లాడటం, వాళ్ళిద్దరూ ఖండించకపోవడం, రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిందని వాళ్ళిద్దరు ఖండించకపోవడం, అది కాకుండా రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన దాన్ని ఇలా రఘురామకృష్ణరాజు గారు చెప్పారు అని చెప్పి మంత్రి మాట్లాడటం పార్థసారథి. అంటే PAWAN KALYANకి ఏమీ తెలియదు, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండని చెప్పదలుచుకుందా ఈ ప్రభుత్వంలో కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ? ఎందుకంటే మంత్రి గారు చెప్పారంటే ఏంటి అర్థం? అక్కడ ఏం లేదంట, అతను మంచోడేనంట అని చెప్పి మంత్రి గారు చెప్పారు. అది కూడా రఘురామకృష్ణరాజు కేవలం ఎమ్మెల్యే మాత్రమే కాదు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు PAWAN KALYAN గారు చెప్పింది తప్పు అని చెప్తారు. దాన్ని మంత్రి గారు కూడా నొక్కి వక్కాణిస్తారు. అంటే ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మీరు జనసేనకి, PAWAN KALYAN గారికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మీరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? అది కూడా రాష్ట్ర అధ్యక్షుడు పక్కన ఉండగా మాట్లాడితే రాష్ట్ర అధ్యక్షుడు ఏమాత్రం ఖండించలే. వీళ్ళు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు అనేది ఒకటైతే, పక్కనే ఉన్న కొణతాల రామకృష్ణ గారు మాట్లాడకపోవడం అంటే వాళ్ళు కొణతాల రామకృష్ణ అంటే జనసేనలో ఏం జరుగుతుంది, జనసేనలో PAWAN KALYAN గారి మాటకి విలువ లేదా, ఆయన అబ్జర్వేషన్కి విలువ లేదా, కేవలం రఘురామకృష్ణరాజు గారి మాటనే పక్క నుండి ఏమి మౌనంగా ఉన్నారు అంటే దాని అర్ధంగీకారం కింద లెక్క కదా. కొణతాల రామకృష్ణ గారు ఏం మాట్లాడలేదంటే అసలు జనసేనలో ఏం జరుగుతుంది, అసలు PAWAN KALYAN గారి పరిస్థితి ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళందరూ కలిసి? జనసేనలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ వీళ్ళందరూ కలిసి PAWAN KALYAN గారిని ఒక పప్పెట్లాగా, అసలు ఏమీ తెలియని వ్యక్తిలాగా, వీళ్ళు కూర్చోమంటే కూర్చోమని, వీళ్ళు నుంచోమంటే నుంచునే వ్యక్తిలాగా ఏమన్నా భావిస్తున్నారా? అట్లాంటి పరిస్థితులు నిజంగా కనుక వస్తే అసలు PAWAN KALYAN గారి ఉగ్రరూపం ఎలా ఉంటుందో గతంలో చాలామంది చూశారు. ఇదే తెలుగుదేశం పార్టీని 2019 నుంచి 24 మధ్యలో ఏ విధంగా ఎండగట్టారో PAWAN KALYAN గారు అందరూ చూశారు. మళ్ళీ అలాంటి పరిస్థితులు తెచ్చుకుందామని ఏమన్నా తెలుగుదేశం పార్టీ కావాలని చేస్తుందా? ఎందుకు చేస్తుంది ఇదంతా? కూటమిలో కావాలని కొంతమంది కూటమిని విచ్ఛిన్నం చేసే కార్యక్రమం కూటమిలోనే కొంతమంది చేస్తున్నారా? ఎందుకంటే ఇంతకుముందు అసెంబ్లీలో చిరంజీవి గారిని బాలకృష్ణ గారు కూడా ఇష్టరాజ్యంగా మాట్లాడారు. ఆ రోజు కూడా PAWAN KALYAN గారు ఏం మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు స్వయంగా PAWAN KALYAN గారే ఒక విషయంలో రంగంలోకి దిగితే దాన్ని అడ్డుకునే ప్రయత్నం డైరెక్ట్గా మంత్రులు, తెలుగుదేశం మంత్రులు, డిప్యూటీ స్పీకరు, అక్కడ ఎమ్మెల్యే, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎంతమంది ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కొణతాల రామకృష్ణ గారు లాంటి వాళ్ళు సైలెంట్గా ఉండి సన్నాయి నొక్కులు నొక్కడం. టోటల్గా PAWAN KALYAN గారిని కారణం చేసే ప్రయత్నం జరుగుతుందా? మొన్న కందుకూరు విషయంలో కూడా కాపులు చాలా ఆందోళన చెందితే దాని మీద కూడా ఏమాత్రం రెస్పాండ్ అవ్వలేని పరిస్థితికి PAWAN KALYAN గారిని తీసుకొచ్చేశారు.
PAWAN KALYAN గారు రెస్పాండ్ అయితే ఇదేదో కాపులకి సంబంధించిన పార్టీ జనసేన అనే ముద్ర పడుతుందన్న భయాన్ని ఆయనలో సృష్టించి ఆ కాపులకి సంబంధించిన విషయంలో అసలు ఆయన ఏం మాట్లాడకుండా ఏమీ చేయలేని పరిస్థితికి PAWAN KALYAN గారిని తీసుకొచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక భయాన్ని, ఒక భూతాన్ని చూపించి టోటల్గా PAWAN KALYAN అనే ఒక యాక్టివ్గా ఉండే రాజకీయ నాయకుడిని టోటల్గా ప్యారలైజ్ చేసే పని, టోటల్గా ఆయన్ని డీయాక్టివ్ చేసే పని, ఆయన మొత్తం టోటల్గా స్తబ్దంగా ఉండిపోయి ఆయన పార్టీ మూలన పడిపోవాలి, అసలు ఆయనకి కొత్తగా క్యాడర్ అనేది రాకూడదు, కూటమిలో విభేదాలు రావాలి, అధికారం వీళ్ళే చలాయించాలన్నది కొంతమంది తెలుగుదేశంలోనే కొంతమంది కావాలని చేస్తున్నారా అన్నది ఇప్పుడు చాలామందికి అనుమానం. దీనికి ఇంకొక ఉదాహరణ ఏంటంటే ఇప్పుడు రాబోయే కొద్ది రోజుల్లో అంటే నెక్స్ట్ ఇయర్, ఆల్మోస్ట్ నెక్స్ట్ ఇయరే లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా ప్రకటించేస్తారు. దీనికి ఆల్రెడీ మోడీ గారి దగ్గర నుంచి కూడా పర్మిషన్ తీసుకున్నారు. ఇట్లాంటివి రకరకాల ఫీలర్లు వదులుతున్నారు. మొత్తానికి ఆయన ఆఖరి 2 సంవత్సరాలన్నా కనీసం ముఖ్యమంత్రిగా చేసేయాలి అన్న ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి ఏమన్నా PAWAN KALYAN గారు అడ్డం పడతారేమో అని చెప్పి ఈలోపే PAWAN KALYAN గారిని వీలైనంత తగ్గించేసి రాష్ట్రంలో ఆయన ఎఫెక్ట్ అనేది వీలైనంత తగ్గించేసే ప్రయత్నం కావాలని తెలుగుదేశం పార్టీ చేస్తుందా అనేది ఇంకో డౌట్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల్ని ఆక్యుపై చేసి అక్కడ బిల్డింగ్లు కట్టారు, రోడ్లు వేశారు, ఇవన్నీ చాలా పెద్ద ఆరోపణలు వచ్చినాయి. దాని మీద ఈ రోజు దాకా PAWAN KALYAN గారు సీరియస్గా రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి. ఆయన ఒక మూలకి తోసేశారు. ఎవరెవరు కాంప్రమైజ్ అయిపోయారో తెలియదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో. తన శాఖలో PAWAN KALYAN గారు ఆ కేసు మీద సీరియస్గా ముందుకెళ్ళలేని పరిస్థితికి PAWAN KALYAN గారు నెట్టేశారు అనేది చాలామందికి వస్తున్న అనుమానం. అంటే PAWAN KALYAN గారి శాఖలు ఏవైతే ఉన్నాయో ఆయన శాఖల్లో ఆయన పనిచేయనివారు, ఆయన సీరియస్గా ముందుకెళ్ళనివారు, పెద్దిరెడ్డి గారు లాంటి వాళ్ళ కేసుల్లో ముందుకు వెళ్ళనివ్వరు. సుగాలి ప్రీతి కేసు అందరికన్నా ముందు గవర్నమెంట్లోకి వస్తే ఫస్ట్ మేము తీసుకుంటాం ఈ కేసుని అని PAWAN KALYAN గారు చెప్తే దాని మీద కూడా ముందుకెళ్ళలేని పరిస్థితిని కల్పించారు. ఆఖరికి సుగాలి ప్రీతి తల్లి తిట్టింది తిట్టకుండా PAWAN KALYAN గారు తిట్టే పరిస్థితులు కల్పించారు. ఇప్పుడు PAWAN KALYAN గారు భీమవరానికి సంబంధించిన విషయం, భీమవరంలో ఉన్న ఎమ్మెల్యే ఎవరు? జనసేన ఎమ్మెల్యే. జనసేన ఎమ్మెల్యే ఉన్న నియోజకవర్గంలో ఒక సమస్య గురించి PAWAN KALYAN గారు మాట్లాడితే కూడా దాని గురించి పక్క నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, డిప్యూటీ స్పీకర్లు, లేదంటే రాష్ట్ర అధ్యక్షుడు వీళ్ళందరూ కూర్చొని అభ్యాసాలు అక్కడ ఏమీ లేదని చెప్పాడు.
ఆయన శాఖల్లో ఆయన పని చేయనివారు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్న ప్రాంతాల్లో ఉన్న సమస్యల మీద మాట్లాడితే కూడా అబ్బాయి ఏమీ లేదు, మీకేం తెలియదులే అన్నట్లాగా మాట్లాడతారు. లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి ఈయనేమన్నా అడ్డు వస్తాడేమో అని చెప్పి ఈయన్ని నెమ్మదిగా తగ్గించేసి మొత్తం జనసేన అనే పార్టీ మీద మొత్తం ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసి, PAWAN KALYAN గారి మీద వ్యతిరేకత వచ్చేసి, PAWAN KALYAN గారి మీద కాపుల్లో కూడా వ్యతిరేకత వచ్చేసి, ఇవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోయేలాగా పరిస్థితుల్ని తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయంటున్నారు ఓ పక్కన. వీటన్నిటినీ అసలు PAWAN KALYAN గారు గుర్తిస్తున్నారా, గుర్తించట్లేదు? ఇది అన్నిటికన్నా పెద్ద సమస్య. వీటన్నిటినీ అసలు PAWAN KALYAN గారు గుర్తిస్తున్నారా, గుర్తించట్లేదా? మాటి మాటికి మాటి మాటికి మళ్ళీ 15 సంవత్సరాలు, మళ్ళీ 15 సంవత్సరాలు అని కేవలం జగన్ అనే ఒక భూతాన్ని ఆ బూచిని చూసి భయపడుతూ ఇంకో 15 సంవత్సరాలు అని చెప్పి ఆత్మగౌరవం లేకుండా కూటమిలో ఉంటుందా? PAWAN KALYAN గారి ఆత్మగౌరవం లేకుండా కూటమిలో ఉంటారా? ఆయనే ఎత్తిన సబ్జెక్ట్ని అబ్బాయి మీదంతా కరెక్ట్ కాదు, అక్కడ అందరూ కరెక్ట్ అని వేరే వాళ్ళే కరెక్ట్ అని మాట్లాడుతున్నారంటే PAWAN KALYAN గారి ఆత్మగౌరవం మీద, ఆయన పని విధానం మీద ఏమా దెబ్బ కొడుతున్నా సరే కేవలం జగన్మోహన్ రెడ్డి బూచిని చూస్తూ PAWAN KALYAN గారు మాట్లాడకుండా ఊరుకుంటారా? తన శాఖలోనే అటవీ శాఖలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోలేని పరిస్థితులు సృష్టించినా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి అనే బూచిని చూసి ఆత్మగౌరవం లేకుండా ఇంకో 15 సంవత్సరాలు ఉండాల్సిందే అని చెప్పి అక్కడే ఉండిపోతారా? తన వెనకాల ఎవరైతే నిలబడ్డారో, తను కాపు పార్టీ అని చెప్పి ఏనాడు జనసేన చెప్పలేదు, ఆయన అందరూ మన వాళ్ళే అంటారు. కానీ ఆయనకి ఎక్కువగా నిలబడింది కాపులు నిలబడ్డారు, మన నాయకుడు అని చెప్పి కాపులు అనుకుంటున్నారు. అలాంటి ఒక వర్గం మీద దాడి జరిగినప్పుడు కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడితే తన కోసం నిలబడిన కార్యకర్తలు కానీ ఒక వర్గం కానీ వాళ్ళ కోసం తనే నిలబడలేని పరిస్థితులు ఉన్న సందర్భంలో కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి అనే ఒక బూచిని చూసి ఇక్కడ ఆత్మగౌరవం పోతున్నా సరే మరి PAWAN KALYAN గారు అలాగే కొనసాగుతారా? సరే, వాళ్ళ ఇష్టం, అది ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని చేసుకుంటారా ఏం చేసుకుంటారా అది రాజకీయ వ్యవహారం. సో దాంట్లో దానికోసం అని చెప్పి ఈ అడ్డం లేకుండా ఉండే లాంటి పరిస్థితుల్ని రాష్ట్రంలో సృష్టిస్తుంటే మొత్తం జనసేన కానీ PAWAN KALYAN గారిని కానీ టోటల్గా ప్యారలైజ్ చేసే పరిస్థితులు కనిపిస్తుంటే, ఒక పక్కన పదవుల పంపకాల్లో కూడా జనసేనకు అన్యాయం జరుగుతుంటే దాన్ని కూడా మాట్లాడలేని పరిస్థితులు PAWAN KALYAN వరకు ఉంటే, అయినా సరే జగన్మోహన్ రెడ్డి అనే బూచిని చూసి మళ్ళీ 15 సంవత్సరాలు అలాగే కాలక్షేపం చేసేస్తారా?
అనేక నియోజకవర్గాల్లో తెలుగుదేశం వాళ్ళు టోటల్గా జనసేనకు సంబంధించిన అక్కడ ఇన్ఛార్జీలని కానీ నాయకుల్ని కానీ ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళని పక్కన పెట్టడమే కాకుండా కొన్ని చోట్లయితే వాళ్ళ మీద కేసులు కూడా పెడుతున్న పరిస్థితులు వచ్చిన సందర్భంలో కూడా పార్టీ ఎడిపోయినా పర్వాలేదు, మనం ఆత్మగౌరవం పోయినా పర్వాలేదు, ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి అనేది బూచి రాకుండా ఉండాలి అని చెప్పి ఇలాగే ఆత్మగౌరవం లేకుండా ఉండగలుగుతారా PAWAN KALYAN గారు మళ్ళీ ఇంకో 15 సంవత్సరాలు? ఇది $1 మిలియన్ క్వశ్చన్. ఎందుకంటే PAWAN KALYAN స్వతహాగా అలాంటి వ్యక్తి కాదు, పదవుల కోసం తాపత్రయం పడే వ్యక్తి కాదు, అవినీతిని కొమ్ము కాసే వ్యక్తి కాదు, ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకునే వ్యక్తి కాదు, పేకాట క్లబ్బులు లాంటివి పోలీసులే చేస్తూ ఉంటే వంతపాడుతూ ఉంటే చూస్తూ ఊరుకునే వ్యక్తి కాదు. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న వ్యక్తి కూడా కేవలం ఒక కీలు బొమ్మలాగా తోలు బొమ్మలాగా ఉండిపోయే పరిస్థితులు కల్పిస్తుంటే రాష్ట్రంలో ఉంటారా, ఉండగలుగుతారా, తలకాయ వంచుకుని వెళ్ళిపోతారా? తన కార్యకర్తలకు అన్యాయం జరుగుతున్నా, తన నాయకులకు అన్యాయం జరుగుతున్నా, తనని నమ్ముకున్న వర్గాలకు అన్యాయం జరుగుతున్నా, పదవుల్లో అన్యాయం జరుగుతున్నా, ఇన్ని జరుగుతున్నా కూడా ఆయన అలాగే తల వంచుకుని వెళ్ళిపోతారా? ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు జనసేన వర్గాల్లోనే, PAWAN KALYAN ఫ్యాన్స్లోనే, కాపు వర్గాల్లోనే చాలా ఆందోళన కలిగిస్తున్న అంశం, చాలా ఆవేదన కలిగిస్తున్న అంశం, చాలా ఆశ్చర్యం కూడా కలిగిస్తున్న అంశం. సో PAWAN KALYAN గారు ఎన్ని రోజులు తలకాయించుకుని ఉంటారు? ఎన్ని రోజులు ఏం జరుగుతున్నా సరే, అవమానాలు జరుగుతున్నా సరే ఎన్ని రోజులు చూస్తూ ఊరుకోగలుగుతారు? ఎంతకాలం ఓపిక పట్టగలుగుతారు? అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే అన్నిటినీ భరిస్తూ ఆయన ఓపిక పడుతున్నారు. ఎంతకాలం PAWAN KALYAN గారు ఓపిక పట్టగలుగుతారు అన్నది వేచి చూడాల్సిన అంశం. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. తెలుగుదేశం వాళ్ళు అన్నీ సరిదిద్దుకుంటారా, అన్ని సమస్యల్ని పరిష్కరించుకుంటారా, లేదా PAWAN KALYAN గారిని ఇలాగే తగ్గించి చూపించే ప్రయత్నాలు, ఆయనకి ఎదురెళ్ళే ప్రయత్నాలు, ఆయన మూల కూర్చోబెట్టే ప్రయత్నాలు, ఆయన మాట్లాడకుండా చేసే ప్రయత్నాలు ఇలాంటివి కంటిన్యూ చేస్తున్నా సరే, PAWAN KALYAN గారి సహనాన్ని మాటి మాటికి మాటి మాటికి పరీక్షిస్తున్నా సరే ఎంతకాలం PAWAN KALYAN గారు ఓపిక పడతారు అనేది $1 మిలియన్ క్వశ్చన్. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో, ఎంతకాలం PAWAN KALYAN గారు సైలెంట్గా ఉంటారో చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.